తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారం జోరుగా కొనసాగుతుంది. కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ నువ్వా నువ్వా నేనా అన్నట్టుగా ప్రచారం జరుగుతున్న ఆ సర్లే అయితే ప్రస్తుతం మనం చూస్తున్నాం. యూసఫ్ గూడ నుండి ప్రచారం అయితే కొనసాగుతుంది. ర్యాలీగా వెళ్తూ దాదాపుగా వెయ్యికి పైచిలకు కూడా కార్యకర్తలు, ఆ ప్రజలు కూడా ఇక్కడ పాల్గొన్న పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలు ఏంటి అనేది కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు వై సతీష్ రెడ్డి గారు ఉన్నారు. వారితో మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. ఏ విధంగా ఉంది ప్రచార సర్లేకి సంబంధించి, ఏమనుకుంటున్నారు ప్రజలు?
అద్భుతంగా ఉంది. జూబ్లీహిల్స్ని అత్యధిక మెజార్టీతో దాదాపు ముప్పై నలభై వేల మెజార్టీతో గెలవబోతున్నాం. మాగంటి సునీత గారు ఎమ్మెల్యే కాబోతున్నారు. మాగంటి గోపీనాథ్ గారి ఆశయాలు నెరవేర్చే విధంగా సునీత గారు పనిచేయబోతున్నారు.
అంటే ఉప ఎన్నిక అంటే బీఆర్ఎస్ పార్టీకి కలిసి వచ్చే అంశం. అంటే ఇప్పుడు పద్నాలుగు సంవత్సరాల ఉద్యమం, పది సంవత్సరాల అధికారం, ఇప్పుడు తొలిసారి ఉప ఎన్నిక. ఇక దీనితో బీఆర్ఎస్ పార్టీ తలరాత మారుతుందా? మరోసారి అధికారంలోకి వచ్చే ఛాన్స్ ఉంటుందా?
ఖచ్చితంగా ఇప్పటికే ప్రజలంతా కూడా మళ్ళీ బీఆర్ఎస్ రావాలి, కేసీఆర్ పాలన కావాలని కోరుకుంటున్నారు. దానికి ఉదాహరణ ఇప్పుడు జూబ్లీహిల్స్లో ప్రజాస్పందన అద్భుతంగా ఉన్నది. మీరు చూస్తున్నారు, కాంగ్రెస్ ఓడిపోతుందన్న ఉద్దేశంతో ఈరోజు ముస్లింలకు మంత్రి పదవి ఇచ్చారు. రెండు సంవత్సరాల నుంచి లేనిది ఇప్పుడు ఎందుకు ఇచ్చారు? మొన్న ఎందుకు సినీ కార్మికుల మీటింగ్ పెట్టారు? వాళ్ళకి ఎందుకు వరాలు కురిపించారు? ఇవన్నీ చూస్తేనే అర్థమవుతుంది కాంగ్రెస్ కి ఓటమి భయం పట్టుకుంది కాబట్టి ఇవన్నీ చేస్తున్నారు.
రైట్, అంటే ఉప ఎన్నికలలో ఎంత మెజార్టీ వచ్చే అవకాశం ఉంటుంది? మెజారిటీ
ఖచ్చితంగా ముప్పై వేల నుంచి నలభై వేల మెజార్టీ వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు మేము రెండు కిలోమీటర్ల ర్యాలీ చేస్తే ప్రజలు అద్భుతంగా స్పందిస్తున్నారు. మమ్మల్ని చూసి మా మీది కూడా కారు గుర్తుకే ఓటేస్తామని చెప్తున్నారు
అంటే ఈ ప్రచార సరళిలో డోర్ టు డోర్ వెళ్తున్నప్పుడు ప్రజల నుంచి ఏ స్పందన వస్తుంది, ఏమంటున్నారు?
ప్రజలు. కాంగ్రెస్ ఏవైతే ఆరు గ్యారంటీలు ఇచ్చిందో, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిందో అవి నెరవేర్చలేకపోయింది. మేము కేసీఆర్ తోనే ఉన్నాం, కారు గుర్తుకే ఓటేస్తాం, మళ్ళీ కేసీఆర్ పాలనే రావాలి. ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా, ఎప్పుడెప్పుడు సెంచరీ ఎమ్మెల్యేలతోని మళ్ళీ తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వం రాబోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రజలు కూడా ఇదే చెప్తున్నారు, మేము చెప్పట్లేదు, ప్రజలే మాకు చెప్తున్నారు. కాంగ్రెస్ విఫలమైంది, కాంగ్రెస్ ఏమీ చేయలేదు, అన్ని వర్గాల ప్రజలను మోసం చేసింది, కాబట్టి ఈసారి బీఆర్ఎస్ని గెలిపించుకొని కాంగ్రెస్కి బుద్ధి చెప్పాలని ఎదురు చూస్తున్నారు.
అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి రౌడీ అభ్యర్థిని నిలబెట్టారంటూ ఆ రౌడీ ట్యాగ్ లైన్ వాళ్ళకి కలిసి వచ్చే అంశం ఇదే మాకు సింపతిగా మారుతుందనే ప్రచారం కూడా జరుగుతుంది. దీనిపై మీరేమంటారు?
అది మేము చెప్పట్లేదు కదా, వాళ్ళే చెప్తున్నారు. వారం రోజుల్లో ఇక్కడ బీఆర్ఎస్ క్యాడరే లేకుండా చేస్తాను. ఎవరు రౌడీ? మేమేం మాట్లాడతలేం కదా. మేమేమంటున్నాం, చాలా పీస్ఫుల్గా శాంతియుతంగా మేము ప్రచారం చేసుకుంటుంటే బీఆర్ఎస్ కార్యకర్తల్ని వారం రోజుల్లో ఇక్కడ లేకుండా చేస్తాం, ఇది నా అడ్డా అంటున్నారు. ఎవరి అడ్డా? ఇది తెలంగాణ గడ్డ, కేసీఆర్ అడ్డా.
అనేది గుర్తుపెట్టుకోవాలి.
అంటే ఫైనల్ గా ఒక మాట, ఇక్కడ నవీన్ యాదవ్ మాగంటి సునీతకు సంబంధించి ఈ ప్రచారంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి పూర్తిగా కూడా కాంగ్రెస్ ఓటమి ఖరారైందని అజారుద్దీన్ మంత్రి పదవి అనుకోవచ్చా?
ఖచ్చితంగా బీఆర్ఎస్ గెలుస్తుందనే వాళ్ళు మంత్రి పదవి ఇచ్చారు. నిన్న చూస్తే కే రేవంత్ రెడ్డి సినీ కార్మికుల మీటింగ్ పెట్టిండు, వాళ్ళకు వరాలు కురిపించిండు. మళ్ళీ ప్రతి డివిజన్కి ఇద్దరిద్దరు మంత్రులు, అంటే ఒక భర్తను కోల్పోయిన ఆడబిడ్డ మీద గెలవడానికి ఒక్కొక్క డివిజన్కి ఇద్దరు మంత్రుల్లాగా పద్నాలుగు మంది మంత్రుల్ని పెట్టిర్రు, ఒక కొత్త మంత్రి పదవి ఇచ్చిర్రు, రౌడీజాన్ని వాడుతుర్రు, మొత్తం పోలీస్ రంగాన్ని మొత్తాన్ని ఇక్కడనే వాడుతున్నారు. ఈ రోజు ఇక్కడ వరంగల్లో, హుస్నాబాద్లో అక్కడ వరదలు వచ్చి రైతులు ఇబ్బంది పడుతుంటే కూడా అక్కడ ఉన్న మంత్రి అక్కడ హుస్నాబాద్ ఎమ్మెల్యేగా ఉన్న పొన్నం ప్రభాకర్ ఇక్కడ తిరుగుతున్నాడు. ఎందుకు తిరుగుతున్నాడు? ఎందుకంటే కాంగ్రెస్ ఇక్కడ ఓడిపోతే రేపొద్దున ప్రభుత్వం పడిపోయే అవకాశం ఉందని భయంతో ఇక్కడ అందరు కూడా ఇక్కడ తిరుగుతున్నారు ఈరోజు.
Thank you thank you very much. చూసారు కదా సతీష్ రెడ్డి గారి వాదన అది. సో పూర్తి స్థాయిలో కూడా ఆ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ప్రచార సరళి ఏ విధంగా కొనసాగుతుందో ఒకసారి మనం అయితే చూడొచ్చు. ఇక భారీగా కూడా కన కనబడుతున్న కార్యకర్తలకు సంబంధించి దాదాపుగా కిలోమీటర్ల మేర పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు వెళ్తున్న పరిస్థితి కనబడుతుంది.